హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Poornima life style muchatlu. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్ మన డ్రీమ్ నగలైనటువంటి నెక్లెస్ కానీ కాసుల పేరు కానీ ఈ రెండు కొన్నాక ప్రతి మిడిల్ క్లాస్ మహిళ ఇవి ఉన్నా లేకపోయినా కనీసం ఒక 2 బ్యాంగిల్స్, 4 బ్యాంగిల్స్, మినిమంలో మినిమం ఒక 20 to 30 లేదా 40 గ్రామ్స్లో ఒక బ్యాంగిల్ సెట్ ఉంటే బాగుంటుంది అని కోరుకునేటువంటి మన మహిళల కోసము తక్కువ తక్కువ వెయిట్ అంటే ఆల్మోస్ట్ ఆల్ 8 గ్రామ్స్లోనా, 10 గ్రామ్స్లో అయినా, 12 గ్రామ్స్లో అయినా ఒక్కొక్క బ్యాంగిలు మనము ఎలా అయినా మనీ సేవ్ చేసుకొని కొనుక్కోవాలా అనేటువంటి మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళ కళ నెరవేరేందుకు కొన్ని మోడల్స్ నేను మీతో షేర్ చేస్తా. అట్ the same time తక్కువ వెయిట్లో కూడా ఎంత మంచి వెరైటీ జ్యువెలరీ అసలు వేస్ట్ పోకుండా మనము వెయ్యే తక్కువ పడేట్టు కొనుక్కోవాల్సినటువంటి కొన్ని రకాల బ్యాంగిల్ మోడల్స్ చూపెడతా. కొన్ని ప్లాన్స్ అయితే ఇవాళ షేర్ చేస్తాను. సో మనం ఈ మోడల్ బ్యాంగిల్ కొనుక్కోవాలా, మనకి ఆల్మోస్ట్ ఆల్ ఈ బ్యాంగిల్స్ రెండు కూడాను 24 గ్రామ్స్ పడతాయి. ఈ బ్యాంగిల్స్ ఒక్కొక్క బ్యాంగిల్ వచ్చి అరౌండ్ 12 గ్రామ్స్. ఇది కంప్లీట్గా ప్లెయిన్ బ్యాంగిల్. ఆ వైట్ కలర్ కనిపించేది కూడా రోడెంట్ అనమాట, రోడెంట్ పాలిష్ అంటారు. సో ఇందులో మనకి వేస్టేజ్ అంటూ ఏం ఉండదన్నమాట. సో ఇలాంటి బ్యాంగిల్ మనము 4 బ్యాంగిల్స్ కొనుక్కోవాలంటే కూడా చాలా తక్కువ వెయిట్ అండి. ఒకసారి చూసేసిండి. ఈ బ్యాంగిల్స్ ఒక్కొక్కటి 8 to 10 grams పడుతుంది. అరౌండ్ మనము 4 బ్యాంగిల్స్ కొనుక్కోవాలి కాబట్టి ఒక్కొక్క సెట్గా ఉంటాయన్నమాట. అంటే ఒక్క set bangles almost all 24 grams, 31 grams అట్లా వెయిట్ అయితే ఉంటాయి. ఇక్కడ 2 సెట్స్ అయితే ఉంది కదా. మినిమం అంటే కంప్లీట్గా 30 గ్రాముల్లో వచ్చి మనకి 2 బ్యాంగిల్స్ వచ్చేసాయి. సో మనకి ఇంకా తక్కువ వెయిట్లో కావాలన్నా 10 గ్రామ్స్ నుంచి కూడా ఈ బ్యాంగిల్స్ అయితే మనము ఆర్డర్ మీద చేయించుకోవచ్చు అనమాట. సో ఇలా సెట్ ప్రిపేర్ చేసుకొని మనము ఒక్కొక్క సెట్ అంటే 2 బ్యాంగిల్స్, 4 బ్యాంగిల్స్ అనుకున్నాం కదా. సో ఒక 2 బ్యాంగిల్స్ కనుక మనము గోల్డ్ స్కీమ్స్ లాంటి వాటిలో ఇన్వెస్ట్ చేసుకుంటాం. ఇంకా 2 బ్యాంగిల్స్కి గోల్డ్ కాయిన్స్, కడ్డీలు లేదా నెల నెల ఎంత మిగిలితే అంత అమౌంట్ని మనము గోల్డ్ రూపంలో డిజిటల్ గోల్డ్గా కానీ ఇన్వెస్ట్ చేసుకుంటా వచ్చాము అంటే మనము 1 ఇయర్ నుంచి 3 ఇయర్స్ లోపల ఈ యొక్క బ్యాంగిల్ సెట్ ఇదే మోడల్ అని కాదండి, అరౌండ్ ఇంత వెయిట్లో అరౌండ్ 10 గ్రామ్ ఒక బ్యాంగిల్, 12 గ్రాము, 15 గ్రాము ఈ యొక్క సైజుని పట్టించి మోడల్ని పట్టించి ఇందులో ఇంకొకటి ఏంటంటే విఏ తక్కువ పడుతుందన్నమాట. సో మనం ఏదన్నా గోల్డ్ స్కీమ్స్ కట్టినా కూడా 18% వరకు విఏ ఇచ్చినటువంటి గోల్డ్ స్కీమ్లో మనం జాయిన్ అయినా కూడా సో పూర్తిగా విఏ లేకుండా ఇలాంటి బ్యాంగిల్స్ అయితే మనం పర్చేజ్ చేసుకోవచ్చు అనమాట. సో మన మిడిల్ క్లాస్ వాళ్ళ బంగారు గాజులు కలను నెరవేర్చుకోవాలంటే డబ్బు ఉండే వాళ్ళే కొనాలన్న రూల్ అయితే ఏం లేదు. మన దగ్గర డబ్బులు లేకపోయినా మనము రూపాయి రూపాయి పోగేసుకుంటా gold price up and downs ఉన్నా కూడా మనమైతే తక్కువ వెయిట్ నుంచి లేదా 2 బ్యాంగిల్స్ అయినా 4 బ్యాంగిల్స్ కొనేందుకు ఎలా ప్లాన్ చేసుకోవాలన్నది ఇవాళ మీతో షేర్ చేసినటువంటి టాపిక్ అనమాట. సో మనకి ఒక 2 బ్యాంగిల్స్కి స్కీమ్ కట్టుకున్నాము, ఇంకా స్కీమ్ కట్టేసిన డబ్బులతో 2 బ్యాంగిల్సే వస్తాయి కదా, ఇంకా 2 బ్యాంగిల్స్ కొనుక్కోవాలంటే ఎలా అని ప్లాన్ చేసుకునే వాళ్ళు తక్కువ వెయిట్ ఉండేటువంటి బ్యాంగిల్స్కి వెళ్ళిపోవచ్చు అనమాట. ఇది అరౌండ్ 2 బ్యాంగిల్స్ 21 గ్రామ్స్ అయితే పడ్డది. సో మనకి 4 బ్యాంగిల్స్ తీసుకున్నా కూడా మనకైతే అరౌండ్ ఒక 42 గ్రామ్స్లో అయితే పడిపోతుంది అనమాట. సో ఇయర్లీ ఒక్కొక్క బ్యాంగిల్ మనం ప్లాన్ చేసుకొని తీసుకోవచ్చు ఒక్కో సెట్టు. ఇక్కడ వచ్చి బాగా లుక్ ఉండేటువంటి ఇవేనండి. మామూలుగా మనం ఈ బ్యాంగిల్స్ అంటా ఉంటాం కదా, సో స్టోన్ బ్యాంగిల్స్ కానీ ఈ యొక్క హెవీ లుక్ ఉండేటివి కానీ ఇలా కావాలంటే ప్లాన్ చేసుకోవచ్చు. కాకపోతే విఏ ఎక్కువ ఉంటుంది. అదేమొద్దు, నాకు ప్లెయిన్ బ్యాంగిలే కావాలా, తక్కువ వెయిట్లో కావాలా, హెవీ లుక్ ఉండాలంటే ఇలాంటి 2 బ్యాంగిల్స్ అయితే మనం పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ 2 బ్యాంగిల్స్ ఎంత ఉంటాయో ఎక్స్పెక్ట్ చేస్తే చెప్పండి అబ్బా. సో నేనైతే తక్కువ వెయిట్ బ్యాంగిల్సే చూపిస్తాను అన్నాను కదా. సో మనలాంటి వాళ్ళము స్కీమ్ కట్టి ఇలాంటి బ్యాంగిల్ని 1 ఇయర్ లోపల ప్లాన్ చేసుకుని తీసేసుకోవచ్చు. సో ఆల్మోస్ట్ ఆల్ ఈ 2 బ్యాంగిల్స్ మనకు పడేది వచ్చి 22 గ్రామ్స్ అనమాట. సో 22 గ్రామ్స్ మనము స్కీమ్ కట్టాలంటే ఎవ్రీ మంత్ మనకి అరౌండ్ 15,000 to 20,000 మనం 11 మంత్స్ కట్టాము అంటే 1 ఇయర్లో విఏ లేకుండా బ్యాంగిల్ అయితే తీసుకోవచ్చు. లోపలైతే ప్లాస్టిక్ బ్యాంగిల్ కవర్ చేస్తుంది కాబట్టి ఎంత హెవీ లుక్ ఉన్నా కూడా తక్కువ వెయిట్లో అయితే మనకి బ్యాంగిల్స్ వచ్చేస్తాయండి. సో మీకు నచ్చితే ఏ మోడల్ బాగుంది, ఎలాంటి బ్యాంగిల్స్ కొనుక్కోవాలన్నా లేదా మనకి ఈ మోడల్లో ఇంత ప్యూరిటీలో కొనుక్కోవాలన్నా కూడా ప్లాన్ చేసుకుని కొనుక్కోవచ్చు. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి కొత్తగా చూసి సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా.